Hours, one night. But rainy season, it goes up to 18 hours because of the more moisture in the tea leaves. Okay, so and after this step, let's go to see the tea leaf. So you can take a photos, videos, no problem. Put into the here. After tea leaves directly fall into the roller machine.
టీ ఫ్యాక్టరీ అండి. ఆకులు ఫస్ట్ ప్రొసీజర్లో కోసిన ఆకులు ఇలా ఎండబెడుతున్నారంట. ఇది ఒక పెద్ద టీ ఫ్యాక్టరీ. ఇది టీ ఎస్టేట్లో ఫోటో అండి. ఇది ఓల్డ్ ఫోటో కోస్తున్నారు.
No problem. Okay. So after
మనం హ్యాపీగా కప్పులో పోసుకుని తాగేసే టీ పొడికి ఎంత ప్రొసీజరు మన.
okay, after 21 minutes you can see tea leaves completely dry. Okay, and the stems, black particles, all tea leaves. We use only these tea leaves made for the tea. Brown particles all compost, fertilizers in our plantation.
ఇది సెకండ్ స్టేజ్కి వచ్చింది. డ్రై అయిపోయిన ఆకలండి. ఘాటుగా పొగాకు వాసనలా వస్తుంది. ఇది ఇప్పుడు ఈ స్టేజ్లో నోట్లో పెట్టుకుంటే పచ్చిమిర్చి ఎంత ఘాటుగా ఉంటుందని చెప్తుంది ఆ అమ్మాయి.
After that process,
ఫోటోలకు కాదండి, ఫస్ట్ నుంచి తీసే వీడియో తీసుకుంటే. రకరకాల మెషిన్స్, రకరకాల ప్రొసెసింగ్స్ అంతా. కేజీ 1 lakh, KG 50,000 వరకు కూడా ఉంటుందంటండి. రకరకాల గ్రేడింగ్లు అటు ఇటు అటు ఇటు ఎటుకటే పడిపోతుంది చూసారా.
అంతా అయిపోయిన తర్వాత ఇది
దీనికి రంగు రుచి వాసన ఏం లేదు.
అదే దీంట్లో.
అందరూ కూడా ఆఫీసర్లు వర్క్లోకి వచ్చి చక్కగా వీళ్ళు చూస్తున్నారండి. ఈ మిషనరీస్ ఇవన్నీ అంటండి ఓల్డ్ అంటండి. ఇప్పుడు లోపల చూపించిన మిషనరీస్ అవన్నీ కొంచెం లేటెస్ట్ అంట. కానీ పెర్ఫెక్ట్గా వాటికంటే ఇవే బాగా పనిచేస్తున్నాయి అంటే ఇప్పటికీ కూడా ఇవి ఇప్పటికీ కూడా యూజ్ చేస్తారంటండి.